vinayakachavithi నాడు గణపతిని ప్రతిష్ఠించుకుంటున్నారా? ఈ పూజా సామాగ్రి తెచ్చుకోండి. ఈ ఏడాది సెప్టెంబర్ 7న vinayakachavithi పండుగ జరుపుకోనున్నారు. పండుగకు ఇక 3 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ రోజున చాలా మంది వినాయక విగ్రహాలను ప్రతిష్ఠిస్తారు. ఈ రోజున ఇంట్లో వినాయకుడిని అందంగా ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వారికి పూజలు, హారతి నిర్వహిస్తారు. భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి నాడు గణేశుడు జన్మించాడని నమ్ముతారు. ఈ సంవత్సరం చతుర్థి తిథి సెప్టెంబర్ 6వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 3:01 ప్రారంభమై మరుసటి రోజు సెప్టెంబర్ 7వ తేదీ శనివారం సాయంత్రం 5:37 గంటలకు ముగుస్తుంది. ఈ రోజు నుండి ఇంట్లో గణపతిని 3, 5, 7, 9 రోజుల పాటు ఉంచుకుంటారు. తర్వాత నిమజ్జనం చేస్తారు. అయితే అనంత చతుర్దశి రోజున నిమజ్జనం చేస్తారు. మోదకం, లడ్డూలు, దుర్వాలు వినాయకుని పూజలో ప్రత్యేకంగా ఉంటాయి. ఇవి వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనవి. ప్రతిరోజూ పూజ చేస్తున్నప్పుడు గణేశుడికి 21 దుర్వాలు సమర్పించండి. vinayakachavithi పూజా సామాగ్రి. మీరు కూడా ganeshchaturthi రోజున పూజ సామగ్రిని తీసుకురావాలని ఆలోచిస్తున్నట్లయితే ఇక్కడ మేము మీకు ప్రాథమిక వస్తువుల జాబితాను అందిస్తున్నాము. వీటి ప్రకారం తెచ్చిపెట్టుకుంటే పూజకు ఎటువంటి లోటు లేకుండా చేసుకోవచ్చు. పసుపు, కుంకుమ, పసుపు రంగు పువ్వులు, కొబ్బరికాయను ఉంచడానికి మీకు కలసం అవసరం. కర్పూరం, పవిత్ర దారం, నూతన వస్త్రాలు, గంధం, అక్షతం మొదలైనవి కూడా అవసరం. కలువ పువ్వులు, బంతి, చామంతి పూలు పెట్టుకోవాలి. విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు శుభ్రమైన పీట లేదా చెక్క బల్లను ఏర్పాటు చేసుకోవాలి. దానిమీద కొత్త ఎరుపు లేదా పసుపు వస్త్రాన్ని పరుచుకోవాలి. కొత్త వినాయక విగ్రహాన్ని తీసుకువచ్చి ప్రతిష్ఠించుకోవాలి. తమలపాకులు, లడ్డూలు, మోదకాలు ఉంచుకోవాలి. గణేశుడిని పూజించిన తర్వాత మోదకం, లడ్డూలను వినాయకుడికి సమర్పించాలి. గణేశునికి దుర్వా గడ్డి ఖచ్చితంగా సమర్పిస్తారు. కొబ్బరి, కాలానుగుణ పండ్లను పూజ సమయంలో భగవంతునికి నైవేద్యంగా పెడతారు. ధూపకర్రలు, దీపాలు ఏర్పాటు చేసుకోవాలి. దీపం కోసం నెయ్యి సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. గణపతి పూజలో తప్పనిసరిగా 21 పత్రాలు ఉండాలి. అవి లేకుండా పూజ అసంపూర్ణంగా అనిపిస్తుంది. పూజ కోసం వాటిని ముందుగానే తెచ్చి పెట్టుకోవాలి. ఇవన్నీ సిద్ధం చేసుకుని పెట్టుకున్న తర్వాత వినాయకుడి పూజ మొదలు పెట్టాలి. తమ జీవితంలోని అడ్డంకులు తొలగించమని కోరుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. గణపతి అష్టోత్తరం, సంకటనాశన గణేశ స్తోత్రం, గణపతి సహస్రనామం ఉన్న పుస్తకాలు పక్కన పెట్టుకోవాలి. వాటిని చదువుతూ పూజ చేసుకోవాలి. రుణ విమోచక గణపతి స్తోత్రం పారాయణం చేయాలి. ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి.
మీరు పూజ చేసేటప్పుడు ఉత్తర దిక్కు ఉండి పూజ చేయడం ఉత్తమం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.